రెండవది అతను రాయుడు అనేటటువంటి మాజీ డ్రైవర్ కదా, కోట, అతను చేసినటువంటి వీడియో.
కోటా వినుత, అదే కోటా వినుత ఇష్యూ.
ఈ రెండు వీడియోల పట్ల రెండు రకాలుగా వ్యవహరించడం కూడా చూస్తున్నాం మనం. ఈ వీడియోనేమో చాలా సీరియస్గా అన్నిట్లో ఇదే వస్తుంది, అదేమో జనసేన తెలుగుదేశం వివాదంలో అతను చేశాడని చెప్తున్నటువంటి వీడియోనేమో అది మామూలుగా ఏదో జరిగిపోయింది, దానికి ఏం పెద్ద ప్రాధాన్యత ఇవ్వట్లేదు. అదేమో శ్రీకాళహస్తి శాసనసభ్యుడిగా ఉన్నటువంటి బొజ్జల సుధీర్ రెడ్డి, అంతకుముందు జనసేనలో ఉండి చర్యకు గురైనటువంటి వినుతారెడ్డి, తర్వాత ఆమె శ్రీనివాస్ కదా,
చంద్రబాబు.
చంద్రబాబు ఆయన పేరు కూడా, వాళ్ళకు సంబంధించినటువంటి విషయం. ఇతను కూడా ఇంతే స్పష్టంగా చెప్తున్నాడు. ఏ విధంగా అయితే ఇప్పుడు జనార్దన్ రావు నాకు పలానా ఆయన చెప్పాడని చెప్తున్నాడు, అతను కూడా అదే చెప్తున్నాడు. నువ్వు డ్రైవర్గా అక్కడే ఉండు, వాళ్ళ విషయాలన్నీ నాకు చేరవేస్తూ ఉండు, తగిన సమయంలో ఇదిగో 30 ఇంత ఇస్తాము, అందులో అడ్వాన్స్ కూడా ఇంత ఇచ్చారు, ఇంకా ఇవ్వలేదంటే అది కూడా నాకు ఇచ్చారు. అయితే వాళ్ళలో ఒకరికి పదవి వచ్చేసరికి ఈమె దాని మీద ఫిర్యాదు చేశారు జనసేనానికి, అప్పటి నుంచి కథ అడ్డం తిరిగింది అని చెప్తున్నాడు. మరి ఇంత జరిగి వాళ్ళని అరెస్ట్ చేశారు, మళ్ళీ ఎవరో ఎక్కడో హత్య జరిగితే మళ్ళీ బెయిల్ మీద వదిలిపెట్టారు. ఇప్పుడు దీని మీద చర్చ జరుగుతుంటే ఆ ఎమ్మెల్యే గారేమో నాకేం సంబంధం లేదు, ఇదంతా కల్పితం, బెయిల్ మీద వచ్చినంత మాత్రాన ఏం నిర్దోషులు అయిపోరు అని చెప్తున్నారు. కానీ ఆ రెండు పార్టీల అధిష్టానాలు ఎందుకు మౌనం వహిస్తున్నాయి? జనసేనలో కొంతమంది ఏమో గట్టిగా మాట్లాడుతున్నారు. మీకు అనేక విషయాలు నేను చూసా ఒక చర్చలో, ఎక్కడో అడ్వకేట్ కూడా వాళ్ళకి సంబంధించిన ఒక ఆయన మాట్లాడుతున్నారు, ఇంకొక ఆయన చాలా ఆవేశంగా మాట్లాడే మిత్రుడు ఒక ఆయన చాలా ఆవేశంగా మాట్లాడుతున్నారు. 2 రోజులు ఆగండి, అన్ని విషయాలు బయటకు వస్తాయి, అన్ని ముసుగులు తొలగిపోతాయి, ఈ పద్ధతిలో ఆయన మాట్లాడుతున్నాడు. కానీ ఏలిన వారు ఏలుతున్న వారు ఎందుకు మాట్లాడలేదు? ఇవన్నీ కూడా ఏ తిరుపతిలో అయితే గతంలో కూడా అనేకమైనటువంటి వివాదాస్పద విషయాలు, అనుమానాస్పద విషయాలు, కొన్ని అరాచకాలు జరిగాయని ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకున్నారో అదే ప్రాంతానికి సంబంధించినవి. This is second. కాబట్టి ఈ వీడియో కూడా నిజంగా అధికారంలో ఉన్న రెండు పార్టీలు వైసీపీ టీడీపీ లేదా వైసీపీ జనసేన అంటే న్యాచురల్ అనుకోవచ్చు. కానీ జనసేన టీడీపీల మధ్యలోనే ఎడతెగని వివాదం ఇన్ని రోజులు జరుగుతుంటే హత్యలు, అరాచకాలు, ఒక విధంగా బ్లాక్ మెయిలింగ్లు, ఒకరినొకరు పురికొల్పడాలు, డబ్బులు ఇవ్వడాలు, మళ్ళీ వాళ్ళలో కొంతమందికి పదవులు రావడాలు, ఇవన్నీ జరుగుతూ ఉంటే ఎటుపోతుంది పరిపాలన అనేది ఒకటి. ఈ ప్రశ్నలను ఎందుకు పోలీసులు కానీ పాలకులు కానీ ఎందుకు ఉపేక్షిస్తున్నారు? దీని మీద ఒక కన్సిస్టెంట్ స్టాండ్, ఒక ఖచ్చితమైన దృఢమైన స్థిరమైన సమాధానం ఎందుకు ఇవ్వడం లేదు? ఇది తేల్చాల్సిన అవసరం చాలా ఉంది. ఇది పవన్ కళ్యాణ్కు జనసేన నాయకత్వానికి కూడా సవాలే. ఆ పార్టీ వాళ్ళు కూడా కొంతమంది అడుగుతున్నారు, వీళ్ళదే పొరపాటు ఉంటే వీళ్ళదని చెప్పండి, వాళ్ళదంటే వాళ్ళదని చెప్పండి, అసలు సమస్య అంటూ ఉంటే అదన్నా చెప్పండి. కానీ ఉదాహరణకు రెండు వీడియోలు ఒక రాష్ట్రంలో విడుదలై మీడియాలో వాటి చుట్టూ చాలా వివాదాలు జరుగుతుంటే ఒకదానికేమో చాలా తులాభారంలో, ఒకదానికి చాలా ఎక్కువ వెయిట్, ఒకదానికి అసలు అది ఎలా కుదురుతుంది? నా ప్రశ్న అది. కాబట్టి రెండింటి మీద కూడా సమగ్ర విచారణ జరపండి.
ఈ విషయంలో కూడా ఇట్లాంటి పద్ధతులకు ఎవరు పాల్పడుతున్నారు? అసలు అవసరాలు ఎందుకు వస్తున్నాయి? కూటమి అని అన్న తర్వాత కూటమిలోనే ఈ పరస్పరమైనటువంటి కుటిలమైన దాడులు, కుట్రలు ఎందుకు సాగుతున్నాయి? మరి మీలో మీరే ఇన్ని చేసుకునే వాళ్ళు ఇతరుల పట్ల చెయ్యరా, చేస్తారేమో అని సందేహాలు కూడా వస్తాయి కదా. ఇవన్నీ లాజికల్ క్వశ్చన్స్ అంతే, ఎవరి మీద నిర్దిష్టంగా కాదు. అందులో అధికార పార్టీ శాసనసభ్యుడు అయినప్పుడు వాళ్ళ నాన్న కూడా చాలా సీనియర్ కదా, అప్పుడు చంద్రబాబు సహచరుడు కూడా. కాబట్టి తప్పకుండా దీన్ని సొంత జిల్లా, ఇప్పుడంటే 2-3 ఇవి అయి ఉండొచ్చు కానీ, కాబట్టి these questions require specific immediate answers. ఆ ప్రభుత్వానికి సంబంధించే కాదు, ప్రజా జీవితంలో ప్రశాంతతకు సంబంధించి కూడా సమాధానాలు రావాల్సిన అవసరం ఉంది.
సరే.